నమస్తే అందరికీ, విష్త వచ్చేసింది, మస్తు మస్తు ఈ స్మార్ట్ వార్తలు తెచ్చేసింది. అబ్బా, తంతే బంగారి బుట్టల పడ్డట్టున్నది రాజస్థాన్ రాష్ట్రం వాళ్ళ అదృష్టం. రాజస్థాన్ బన్స్వారా జిల్లాలున్న కంకారియా అనే ప్రాంతంలో బంగారు ఖనిజం ఉందని తేలిందట. ఎంత లేదన్నా అల్కగా 220 టన్నుల ప్యూర్ బంగారం దొరుకుతుందని అంచనా కడుతున్నారట జియాలజిస్టులు. 220 టన్నులంటే మన దేశంలో అక్కరున్న బంగారంలో రూపాయల పావుల మందమట. మరి ఎన్నడు దవ్వుతారో ఏమో గాని బంగారం రేటు అట్లనన్నా దిగొస్తుందో ఏమో చూడాలిగా. దూపైనప్పుడు బాయి దవ్వుడు అంటారు చూడుర్రి. బస్సు తలగబడి జనాల ప్రాణాలు పోయినాక ఆర్టీఓలు చేస్తున్న చెకింగ్లను చూస్తుంటే గట్నే అనిపిస్తుంది మస్తు మందికి. గిసోంటిది ఏదన్నా జరిగితే తప్ప ఆఫీసర్లు ఏసీ రూములకెళ్ళి కదిలేంత తీర్వాటం ఏడుంటుంది వాళ్లకు. అయినా మన దేశంలో ఆర్టీఏ బ్రోకర్కు పైసలిచ్చి ఫోటో దిగస్తే చాలు, ఇంటికే సీదా వచ్చేస్తుంది లైసెన్సు. పైసలు పడేస్తే బ్రోకరే కాగితాలు తెచ్చి ఇంట్లో ఇచ్చిపోతాడు అనే వ్యవస్థలున్నాక ఆర్టీఏల బ్రోకర్ల త్రూ పోతే గాని ఏ పని చేయని కొందరు అధికారులున్నాక బండ్లోళ్ళు రూల్స్ తప్పుట్లా తప్పేమున్నా చెప్పుర్రి. జనాలు పైసలు పడేస్తే పని అయిపోతుందని జనం అట్లా అనుకుడుట్లా ఇచ్చేంతరమేమున్నా చెప్పుర్రి.
ఇంతమంది ప్రాణాలు పోయినాక చెట్ల మీద ఇస్తరాకులు కొట్టినట్టు అప్పటికప్పుడు రూల్స్ బుక్కుల చిట్టాలను పట్టుకుని రోడ్ల మీదకు వచ్చిర్రు ఆర్టీఏ అధికారులు. మరి ఇన్నేళ్ల నుంచి వాళ్ళ కళ్ళ ముంగట్నే కదా ప్రైవేటు బస్సులు రోడ్ల మీద తిరుగుతున్నాయి. వాళ్ళు ఏం చీకట్ల అందరి కళ్ళు కప్పి బస్సులు నడిపిస్తలేరు కదా. బాజాబ్తా ఆన్లైన్లో సీట్లు బుకింగ్ చేయించుకొని జనాలను ఎక్కించుకొని పోతున్నారు. మరి ఎందుకు ఇట్లా చెకింగ్ల పేరుతోటి బస్సులు ఆపినప్పుడే బస్సులకు పర్మిషన్ ఉన్నది ఓటు అయితే తిప్పుతున్నది, ఇంకోటి సీట్లకు పర్మిషన్ ఉంటే స్లీపర్ కోచ్గా మార్చిరన్న సంగతి ఇప్పుడే ఎందుకు బయటపడుతున్నది? ఫిట్నెస్ చెకింగులప్పుడు కళ్ళు మూసుకొని సంతకాలు పెడుతున్నారా ఎట్లా? ట్యాక్స్ కట్టించుకుంటున్నప్పుడు ఇవన్నీ తెలుస్తలేవా? వేరే రాష్ట్రాలలో రిజిస్టర్ అయిన బండి ఆ రాష్ట్రాలలో పన్ను కట్టి ఇక్కడ బాజాప్తా తిప్పుతున్నప్పుడు వాటిని అడ్డుకునేందుకు అధికారులను ఆపుతున్నది ఎవరని జనాలు కూడా గుస్సాయితున్నారు. ఈ గాయ గాయ చెకింగులతోటి తూతూ మంత్రం వేసినట్టే తప్ప ఊదు కాలేది లేదు, పీరి లేచేది లేదని అంటున్నారు. ప్రైవేటు బస్సుల్లో ఎక్కిపోయేటోళ్ళు కూడా ఆలోచనలు చేసుకోవాలి. బయట దేశపోళ్ళు మన దేశాన్ని అలక తక్కువ మాట్లాడిరంటేనే ఆ దేశం వస్తువులు బ్యాను, ఆ దేశాన్ని పోకడ బంద్ అని సోషల్ మీడియాలో క్యాంపెయినింగులు చేస్తున్నారు. అసొంటిది ప్రైవేటు బస్సులలో గింత డొల్లతనం ఉందని తెలిసినప్పుడు, గింతమంది ప్రాణాలు తీస్తున్నదని చూస్తున్నప్పుడు మరి జనాలు కూడా అసొంటి బస్సులు ఎక్కకుండా కొద్ది రోజులు దూరం ఉండొచ్చు కదా అని కూడా కొందరు అంటున్నారు. ప్రమాదం జరిగినాక అందరు వచ్చి అయ్యో పాపం వాళ్ళ తప్పు వీళ్ళ తప్పు అని ఒకరి మీద ఒకరు దుమ్మెత్తి పోసుకోకుండా అసలు ప్రమాదాలు జరగకుండా జరిగినప్పుడు ప్రాణాపాయం లేకుండా బయటపడే జాగ్రత్తలు ఉన్నప్పుడే కదా మన ప్రాణాలకు ఎవరైనా ఇలువిస్తున్నట్టు లెక్క. విమానం ఎక్కంగానే ఒకవేళ ఎమర్జెన్సీ వస్తే ఏమేం చేయాలో విమానం కదలక ముందే చెప్పినప్పుడు ప్రైవేట్ బస్సుల్లో కూడా ఏడేడ ఎమర్జెన్సీ ఎగ్జిట్ విండోలు ఉన్నాయి, అద్దాలు వలగొట్టే సుత్తెలేడుంటున్నాయి, మంటలు అంటుకుంటే ఆర్పేతందుకు ఆ గ్యాస్ బుడ్డీలు ఏడేడున్నాయని బస్సు బయలుదేరే ముంగడ ప్యాసింజర్ల కూర్చోబెట్టుకొని చెప్పాలి కదా. ఓ బోర్డాన పెట్టాలి, సీటు సీటు కల్లా స్టిక్కర్లో బొమ్మలో ఉంచాలి. గసంటి చేయకుండా కాగితాలు ఒక్కటే సరిచూసి పైన్లు రాసి చేతులు దులుపుకుంటే ఎట్లా అని చాలా మంది అంటున్న మాట.
అహనా పెళ్ళంట సినిమాల కోట శ్రీనివాస్ సార్ కూడా కోడిని దూలానికి ఏలాడదీసి దాన్ని చూసుకుంటా చికెన్ తింటున్నా అని ఉత్తన్నమే తినేసి యాదకొచ్చింది దానివల్ల. అగో బీఆర్ఎస్ లీడర్ క్రిషాంక్ అన్న కూడా బూర్వీకిన కోడిని పట్టుకొచ్చి సర్కార్ మీద ఎత్తి 7 దోశల మన్ను పోసిండు. ఎందుకో అట్లా మరి?
దండుపాళ్యం బ్యాచ్ మొత్తం వచ్చి అబద్ధాలు చెప్పి ఓట్లు తెచ్చుకొని నిస్సిగ్గుగా ఇవాళ మళ్ళా అదే అబద్ధం జూబ్లీహిల్స్లో చెప్తున్నారు.
అదాట కథ ఇన్నరా? మా కంటోన్మెంట్ గిట్లనే హామీలు ఇచ్చిర్రు. మా ఎమ్మెల్యేకు 2 కోట్ల కారు కొన్నాడు కానీ మా కంటోన్మెంట్లో కట్టెపుల కూడా తీసింది లేదు, ఇండ్లు ఇచ్చింది లేదు. కేంద్ర మంత్రి సంజయ్ అన్న కంటోన్మెంట్కు 700 కోట్లు ఇప్పిస్తా అన్నాడు, 7 రూపాయలు కూడా తేలే. కంటోన్మెంట్ నియోజకవర్గానికి 6000 ఇందిరమ్మ ఇల్లు ఇస్తా అని పొంగులేటి సీన్ సార్ చెప్పిండు, 6 ఇండ్లు కూడా ఇయ్యలే.
కంటోన్మెంట్ ప్రజలను పిచ్చోళ్ళని చేసి మభ్యపెట్టి ఏం జరిగింది లాభము అని అంటే పట్టాలు రాలే, ఏమీ రాలేదు. కానీ మా ఎమ్మెల్యే గారికి మాత్రం బెంజ్ కారు వచ్చింది. సంవత్సరంలో ఏం జరిగిందబ్బా కంటోన్మెంట్ కంటే ఏమీ రాలేదు, మా ఎమ్మెల్యే గారికి మాత్రం బెంజ్ కారు వచ్చింది, 2 కోట్ల బెంజ్ కారు కొన్నారు.
అట్లా కంటోన్మెంట్ వాళ్ళను ఆహనా పెళ్ళంట సినిమాల కోటసారి లెక్క దూలానికి కట్టిన కోడిని చూయించి చికెన్ తినిపించినట్టు చేసిరు. ఇక ఇప్పుడు జూబ్లీ హిల్స్లో గట్లనే చేస్తున్నారు అనుకుంటా అధికార పార్టీ వాళ్ళను ఎక్కిరియా పట్టిండు క్రిశాంక్ అన్న. 10 ఏళ్ళు కార్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు అవన్నీ చేయకుండా మరి మీరేం చేసిండ్రని ఇటు కాంగ్రెస్ వాళ్ళు కూడా కౌంటర్ ఇస్తున్నారు. మరి చూడాలి ఈ కోడి కొట్లాట ఏడదాకా పోతుందో.
అసలు ఏ వర్గం కూడా ఇవాళ సంతోషంగా లేదు. మళ్ళీ మళ్ళీ మోసపోదామా?
పట్నం నాంపల్లి కట్టెల మండిల కట్టిన డబల్ బెడ్రూమ్ల పంపకాలల్లా అరుదైన రికార్డు సొంతం చేసుకున్నారు కదా. వాటిని పబ్లిక్కు కేటాయించిన అధికారులు పైసలున్నోళ్లకు పక్కూరోళ్లకు డబల్ బెడ్రూమ్లు ఇచ్చుడు అందరు చేసే పనే. అందరి లెక్క మనం చేస్తే ఏముంటది కిక్కు అని అనుకున్నట్టున్నారు. ఏకంగా ఎన్ఆర్ఐలకే డబల్ బెడ్రూమ్లు కేటాయించారట. ఈ ముచ్చట నిన్న బయటపడ్డదోళ్ళ గిట్లా.
పట్నం నాంపల్లి కట్టెలమండిల కమలం పార్టీ స్టేట్ ఆఫీస్ వెనుక మునుపటి సర్కారోళ్ళు కట్టించిన డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఇవి. అయితే ఇండ్లకెళ్ళి 2 ఇండ్లను ఖాళీ చేపించారు అధికారులు, పోలీసు వాళ్ళంతా కలిసి నిన్న. గిన్నెలు బొన్నెలు బోకెలు అన్ని బయటపడేసిరు గిట్లా.
మరి కట్టిన ఇండ్లు పాతబడి పెచ్చులూసే పరిస్థితులు వచ్చినాక ఎన్నడో వంచిన ఇండ్లను ఇప్పుడు ఖాళీ చేపించుడేంది? పాపం ఉన్నట్టుండి ఆ ఇండ్లలో ఉన్నోళ్ళు ఎటు పోవాలి? ఇక చూడు ఏం జరుగుతుందో తెలియక సంటోడు కూడా పరిశాన్ కాబట్టి అసలు ఎందుకు ఇట్లా ఖాళీ చేపిస్తున్నారు అని అంటే ఇండ్ల ఎంతమంది నిరుపేదలకు ఇండ్లు వచ్చినాయో గీ అన్న చెప్తుండు ఇనుర్రిగా.
ఎన్ఆర్ఐకు 2, స్విస్ క్యాస్టీలకు 2, ట్రాన్స్పోర్ట్ బ్రోకర్ రాజగోపాల్ రెడ్డి గారు, ఒక టైలర్ ఆయనకు, వాళ్ళకు మొత్తం కలిపి 6 ఇచ్చారు. ఆ 6 దయచేసి 6 ప్లస్ ఈ 2.
ఇన్నరా 2 ఇండ్లేమో ఎన్ఆర్ఐలకట, ఇంకో 2 పెద్ద బేకరీ ఉన్నోళ్లకు, ఇంకో టైలర్ ఆయనకట, ఇక మరొకటేమో ఓ తమిళనాడు ఆయనకి ఇచ్చిరట. ఖాళీ చేపించిన ఈ 2 ఇండ్లోళ్ళు కూడా ఇక్కడోళ్ళు కానేగారట. మరి ఎవరన్నా ఇట్లా ఎన్ఆర్ఐలకు పేదల ఇండ్లు వంచిపెట్టినోళ్ళు
ఈ ఎంఆర్ఓ ఇప్పుడు ఈ రోజు అయితే ఎవరైతే ఆర్డీఓ రామకృష్ణ గారు ఉన్నారు కదా, ఆయన ఎక్కడెక్కడైతే డ్యూటీ చేసిండో ఇదే విధంగా బీద ప్రజల మీద అనగదొక్కుడు, పూల్బాగ్ పక్కకే ఉన్న పూల్బాగ్లో కూడా అలాగే చేసిండు. జూబ్లీహిల్స్ అంబేద్కర్ రోడ్ కాడ అక్కడ కూడా అలాగే చేసిండు. ఆయన బీద ప్రజలను సతాంచుడు, ఆయన మీద కూడా కఠినంగా చర్య తీసుకోవాలని కోరుతున్నాను.
అయితే వీళ్ళ జాగాలు తీసుకొని మొదలు చెప్పినట్టు వీళ్ళకే ఇయ్యకుండా ఎవరెవరికో అమ్ముకున్నారు అధికారులు అని అంటున్నారు జనాలు. సిటీ సెంటర్లు ఉన్న ఇండ్లాయే, కళ్ళన్నీ ఇండ్ల మీదనే పడ్డట్టున్నాయి. కానీ పేదోళ్ళు ఎవరు, ఉన్నోళ్ళు ఎవరు, లోకలోళ్ళు ఎవరు, బయటోళ్ళు ఎవరు అన్న ముచ్చట చూడంగానే సమజ్ అవుతుంది ఎవరికైనా. మరి కాగితాలు, కమ్మలు, కారెట్లన్నీ ఎంక్వైరీ చేసి అప్లికేషన్లు పెట్టుకున్న వాళ్ళ ఇండ్లకు 3-4 మాటలు తిరిగిన అధికారులకు ఎందుకు అర్థం కాదు అనేదే సామాన్యులకు అర్థం కాని ముచ్చట. ఇప్పటికన్నా మాకు న్యాయం కావాలని కోరుతున్నారు ఈ కట్టెలమండి బస్తీ పబ్లిక్ అంతా.
We want justice. మా ఇల్లు మాకే రావాలి. మా ఇల్లు మాకే రావాలి. We want justice.
ఏందోనమ్మా ఈ లంచగొండోళ్ళు ఉన్నారే, అసలు ఏసీ బోలకు నిమ్మలమే లేకుండా చేస్తుర్రు. లంచాల వారోత్సవాలు నడుస్తున్నాయో ఏందో గాని ఆరారే రోజుకో కాడ ఇద్దరు ముగ్గురు ఆఫీసర్లన్న ఏసీ బోలకు దొరకవైతే. లంచం తీసుకునుడు ఒక ఆర్టు, తీసుకునేటోళ్ళు ఆర్టిస్టులు. ఊపిరి తీసుకోకుండా ఉండగలరేమో గాని సర్కార్ నౌకరు వేసుకుంటా లంచం తీసుకోకుండా ఉండలేమన్నది కొంతమంది బలహీనత. ఆ బలహీనతకు మందేది అంటే మళ్ళా లంచం పుచ్చుకునుడే. అది పుచ్చుకోకుంటే వాళ్ళ పెయ్యంత క్యాన్సర్ పుచ్చు పట్టినట్టు అవుతుందన్న భయంతో లంచాలు మెక్కి మెక్కి ఆరోగ్యాలను గిట్లా కాపాడుకుంటున్నారు సార్లు.
ఆహా, ఎంత చక్కగా కూర్చున్నాడమ్మా సారు. ఇగో ఈడ బిక్క ముఖం వేసుకొని కూర్చున్న ఈ బికారి సారు పేరు బిక్కు నాయకు. పాపం కుటుంబాన్ని సాధేతందుకు సర్కారు ఇస్తున్న జీతం సాల్తలేదని చాలా కష్టపడి చెమటోడ్చి లంచాలు పుచ్చుకొని ఇంటిల్లాదులను సాదుకుంటున్నాడట సారు. సహకార శాఖలో పనిచేస్తున్నాడు కాబట్టి సారు ఎవరికన్నా సహకారం చేయాలంటే ఒట్టి చేతులతోటి పోతే చేయడట, చేతి నిండా పైసల కట్టలతోటి పోతేనే ఏదైనా పని చేస్తాడన్న మంచి పేరు చాలా సంపాదించిండట సారు. ఇక మంచి పేరుతోటి మంచి నూనె కూడా కొనలేం కాబట్టి మంచి మంచి నోట్లు నా చేతిలో పెడితే మంచిగా పనిచేసి పెడతా అని మంది దగ్గర మంచిగా లంచాలు తీసుకుంటున్నాడట సారు. ఇక గట్లనే ఒక ఆయన తన 2 లక్షల లంచం మంచితనం కొద్ది అడిగి మంచిగా ఇంట్లో కూర్చొని పుచ్చుకుంటుంటే మంచిగా ఏసీ బోలు పోయి మీ మంచితనం చూసి మస్తు ఇంప్రెస్ అయినాం, మనం ఇంకా మన ఆఫీసులో కూర్చొని మస్తు మాట్లాడుకుందాం పారి అని ఎంక్వైరీకి తీసుకొని పోయిర్రు.
సారు చిన్న పనికే 2 లక్షలు పుచ్చుకుంటున్నాడంటే ఇప్పటిదాకా అంబానీకే అప్పిచ్చేటట్టు ఎనకేసి ఉంటాడని ఆయన గురించి ఎరకైన వాళ్ళంతా గుసగుసలు పెట్టుకుంటున్నారట. ఇక ఇసొంటి ఆనిముత్యాలు సహకార శాఖకు చాలా అవసరం కాబట్టి ఆయనను సస్పెండ్ చేయకుండా ఆయన సహాయ సహకారాలు వాడుకొని ఇంకిన్ని ఆస్తులు ఎనకేసుకునేటట్టు ప్రోత్సహిస్తారో సస్పెండ్లు చేసి ఇంట్లో కూర్చోబెడతారో చూడాలిగా.
పొద్దుగాల పిల్లగాలను పక్క మీదకే లేపాలంటే చిన్నపాటి యుద్ధం చేసుడే ఉంటుంది రోజు. పొద్దెక్కుతుంది లేర్రా బిడ్డ, బడికి యాళ్ళైతుందిరా, ఇంకెప్పుడు లేస్తారా అని ఒర్రి ఒర్రి లేపుతుంటారు అమ్మనాయనలు. కొందరు బతిలాడి బుజ్జగించి లేపితే ఇంకొందరేమో తిట్టో కొట్టో నీళ్లు చల్లో నిద్ర లేపుతుంటారు పిల్లగాలను. ఇట్లా ఒకసారి లేపంగానే టక్కున లేచేటోళ్ళు చాలా తక్కువ మంది ఉంటారనే చెప్పాలి. ఇంటింటికి అసొంటి మొద్దు నిద్రపోయేటోళ్ళే ఎక్కువ ఉంటారు. అయితే గట్నే రోజు నిద్ర లేపి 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 యాష్టకొచ్చినట్టుంది. ఇక ఇట్లా కాదని నిద్రలో మునిగిన గీ ఇద్దరిని లేపేందుకు ఎసోంటి ఐడియా చేసిదో చూస్తే పరిశాన్ అవుడు పక్క.
సన్నాయి డప్పులోళ్ళు గిట్లా ఇంట్లోకి వస్తుంటే వీళ్ళ ఇంట్లో ఏమన్నా పేరంట ఉందేమో అనిపిస్తుంది ఎవరికైనా చూసిన వాళ్ళకు. కానీ అసలు పేరంటే ఏందంటే ఇగో గిది. ఎంత లేపినా లేవకుంటే వంటే ఇంకా లేవరా బ్యాండ్ పెట్టి లేపాలా అని అంటుంటారు కదా తల్లిదండ్రులు. ఆ మాట నిజం చేసి చూపెట్టింది వీళ్ళిద్దరి పిల్లల తల్లి. ఆగో సపోర్ట్ చేస్తుంటే దుప్పట్లు నిండా ముదురుకొని కప్పుకుంటారు, ఇంకా లోపల లోపల నవ్వుకుంటున్నట్టున్నారు. వీడియో ఎక్కడిదో కానీ సోషల్ మీడియాలో మస్తు వైరల్ అవుతుంది. కానీ పోరగాళ్ళను పొద్దుగాల లేపి బడికో కాలేజీకో పంపించాలంటే సుక్కలు కానొస్తుంటాయి తల్లిదండ్రులు చాలా మందికి. లెమ్మని బతులాడుతా ఉంటే జోలపాట వాడినట్టు జోకొట్టినట్టు ఇంకెక్కువ నిద్రపోతుంటారు. ఇంకొందరైతే అబ్బా 5 నిమిషాలు మమ్మీ, 10 నిమిషాలు డాడీ అని మళ్ళా అంటుంటారు. అవి అందుకే గిట్లా ప్లాన్ చేసిందట వీళ్ళిద్దరు తల్లి. పిల్లగాళ్ళు పెద్దోళ్ళై బరువు బాధ్యతలు మీద పడేదాకా నిద్రలేసుడు కష్టమే ఉంటుంది జరా. ఇంటింటికి మట్టిపోయి అన్నట్టు అన్ని ఇళ్ళలో ఇదే కథ ఉంటుంది కదా.
మనం ఎక్కే రైలు జీవితకాలం లేట్ అన్నది పాత ముచ్చట, కానీ మనం ఎక్కే రైలు జీవితకాలం ఫుల్ రష్ అన్నది కొత్త ముచ్చట. ఇక ఆ పండుగలప్పుడు ఊర్లోకి పోయేటప్పుడు చూడాలని వాళ్ళ దేశ జనాభా అంతా రైళ్ళలోనే ఉన్నదా ఎట్లా అని అనిపిస్తుంది. కాలు పెట్ట సందు ఉండదు, ఓ నిలబడ జాగుండదు. పైసలు ఉన్నోళ్ళేమో ప్రైవేట్ బస్సులో, కార్లో, క్యాబ్లో పట్టుకొని పోతారు. కానీ చిన్న చిత్క కొలువులు చేసుకుంటా పండుగలకు సొంతూర్లకు వచ్చి పోవుడంటే పెద్ద యుద్ధాలే చేయాల్సి ఉంటుంది తోటి ప్రయాణికులతోటి.
దీపావళి పండుగ, షాట్ పూజల పండుగల కోసం సొంతూరులో పోయిన జనాలంతా మళ్ళా బతుకుదెరువు బాట పట్టే వరకు రైళ్లల్లో రవ పోస్తే రాలనంత రష్ ఉంటున్నది పో. మొన్న సూరత్ రైల్వే స్టేషన్లనైతే 3 కిలోమీటర్ల దాకా లైన్ కట్టిరు జనాలు ఇట్లా. ఒక్కొక్కరు 13 నుంచి 15 గంటలు లైన్లలోనే నిలుసున్నారట ఇట్లిగా. చక్కెర వచ్చి పడిపోయారు కూడా కొంతమంది అయితే. ఇక వాళ్ళందరికీ అక్కడ ఉన్న అధికారులు పోలీసు వాళ్ళే అయ్యో పాపం అని నీళ్ళ బాటిల్ ఇన్ని బిస్కెట్ ప్యాకెట్లు ఇచ్చి దూప తీర్చిరు. ఇక ప్రయాగరాజ్ రైల్వే స్టేషన్లో చూడురి, పండుగకు వచ్చిన వాళ్ళంతా ఢిల్లీకి మళ్ళీ వాపస్ పోతుండే వరకు రైళ్ళన్నీ కిటకిట నిండుతున్నాయి. బాత్రూములలో కూడా నిలబడ సందు లేకుండా జనాలు కుక్కి కుక్కి ఉంటున్నారు. ఇగో ఈ సిపాయిని చూడురి, మొత్తం ఇల్లంతా చదురుకొచ్చినట్టున్నాడు కదా. రైలున్న బాత్రూమ్ అద్దం వలగొట్టి అవన్నీ లోపల సెడి చేసుకున్నాడు వస్తువులన్నీ. అగో బందోబస్తు బెడ్ లెక్క మార్చిండు, కాళ్ళు ఓర చాపుకొని బిందాసుగా కూర్చున్నాడు. అగో రైలు బయట 2 మంచాలు కూడా కట్టిండు కిటికీ ఏలాడ తీసుకుంటా. మరి బాత్రూంలోనే కూర్చున్నావు, బాత్రూమ్ వస్తే ఎట్లా అంటే అందుకే నీళ్లు కూడా తాగకుండా కూర్చున్న భయ్యా అని గర్వంగా చెప్తున్నాడు. ఈ సిపాయి మనిషి ఆయన సవలతు చూసుకున్నాడు కానీ అదే భోగిలున్న కడమల గురించి ఏమైనా ఆలోచించిండా? మరి వాళ్ళంతా ఏడబోతే నాకేందన్నట్టే ఉన్నాడు. రైల్వే ఆఫీసర్లైనా పండుగ టైంలో జరన్న అదనపు భోగిలు పెడితే బాగుండు, మంది ఏమో బాగుండే, రైలు ఏమో తక్కువ ఉండే. మళ్ళా అందులో దూరం పోయే రైళ్ళల్లా మొత్తం రిజర్వేషన్ల భోగిలే పెడుతున్నారు. అన్రిజర్వ్డ్ ప్యాసింజర్లకేమో ఒకటో రెండో భోగిలు పెడితే ఇక ఉన్న దాంట్లోనే సర్వ మంది ఎక్కుతున్నారు. ఇక అన్ని ఉగ్గ పట్టుకొని కూర్చొని ఊర్లో పోయి ఇట్లా తిప్పల పడుతున్నారు పాపం.
నిన్నయాల నగల షాపులల్లా సొమ్ములు కొట్టేసే దొంగలు చాలా అప్డేట్ అవుతున్నారు. ఇప్పటిదాకా షాపోళ్ళ కంట వడకుంటా వాళ్లకు అనుమానం రాకుంటా మెల్లగా నగలు మాయం చేద్దురు కదా, అది ప్లాన్ ఏ. అయితే ఆ ఫార్ములా ఫాలో అయితే సొమ్ములు మాయమైన సంగతి ఒట్టిగానే గుర్తుపడుతున్నారని ప్లాన్ బికి షిఫ్ట్ అవుతున్నారు దొంగలు. ఇక చూడుర్రి, కండ్ల ముంగట్నే ఎట్లా కనికట్టు చేసి అనుమానం రాకుండా కొట్టేస్తున్నారో.
బంగారం రేటు ఎట్టెట్ట పెరుగుతుందో దొంగతనాలు కూడా అదే లెవెల్లో పెరుగుతున్నాయి కదా. అయితే దొంగల ఐడియాలు కూడా అప్డేటెడ్ వర్షన్లలోనే ఉంటున్నాయి అనాలే. ఇగో ఢిల్లీ లక్ష్మీనగర్లో ఉన్న నగల దుకాణం ఇది. ఇటు పక్క పంటి ఇద్దరు లేడీస్ కూర్చున్నారు, చూస్తున్నారు కదా, గుర్తు పట్టిరా ఏం చేసిరో? ఆంటీ గారు బాక్సులకెళ్ళి ఉంగరాలు తీసిస్తుంటే అమ్మాయి గారు దాన్ని రీప్లేస్ చేస్తుంది. అంటే ఒరిజినల్ ఉంగరాల జాగల డూప్లికేట్ ఉంగరాలు పెడుతున్నారు అన్నట్టు. బాక్సులో ఉంగరం లేకుంటే గుర్తుపడతారు కదా, అందుకే గిట్ల ప్లాన్ వేస్తున్నారట ఈ నడమ. ఇట్లా చేస్తే అప్పటికప్పుడే కనిపెట్టలేరు కదా, సొమ్ములైతే బరాబరే ఉన్నాయి కదా అని అనుకుంటారు. కానీ అవి మార్చినాయా మనయేనా అసలియా కాదా అని గుర్తుపట్టాలంటే టైం పడుతుంది. ఆ టైంని కరెక్ట్గా క్యాచ్ చేస్తున్నారు ఇసుంటి దొంగలు. ఇది మొన్న దంతేరాస్ ముందు నాడు ఢిల్లీలో జరిగింది. అయితే నిన్న 4 రోజులైనాక బయటపడ్డదట.
ఇక సేమ్ అసంటి దొంగతనమే హర్యానా రాష్ట్రం గుర్గావ్ కాడ కూడా అయింది అంతకు ముందు రోజే. ఆహా, ఇంత షార్ప్ ఉన్నారా అమ్మ, తలకాయ తిప్పే లోపల లటుక్కున లేపేసింది పొల్ల. గుర్గావ్ సిటీలున్న అనుశ్రీ జ్యువెలరీ షాప్లా మొన్న 17వ తారీఖు నాడైంది. ఇది ఇంకో దొంగ బ్యాచ్ అన్నట్టు. ఈ ఎట్లయినా నగల షాప్ల దొంగతనాల వార్తే కాబట్టి పనిలే పని. పాత పద్ధతిలో నెక్లెస్ డబ్బాకు డబ్బానే లేపించిన గీ ముచ్చట కూడా చూసేర్రిగా. అమ్మ, ఒకదాని మీద ఇంకోటి పెట్టినట్టు చేసి ఏకంగా డబ్బాకు డబ్బానే లేపి లోపటేసుకుంది పెద్దమ్మ. ఉత్తరప్రదేశ్ రాష్ట్రం బులంద్షహర్లో మొన్న వారం కింద అయింది ఈ దొంగతనం. కండ్ల ముంగట్నే కొట్టేసిందంటే ఎంత కిలాడీ లేడో చూడిగా. మొత్తానికి ఆ రకంగా నడుస్తున్నాయి అన్నట్టు నగల దొంగతనాలు. మరి ఏం చేస్తారు, బంగారం రేట్లు అట్లా టెంప్ట్ చేసుకుంటా ఎంకరేజ్ చేస్తున్నాయి దొంగలను.
ఇవి స్మార్ట్ వార్తలు. రేపు మళ్ళా కలుద్దాం. అప్పటి వరకు ఏం చేస్తారు? చూస్తూనే ఉండుర్రి TV9.